హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మా బాబాయ్ ఎలక్ట్రీషియన్ షాప్ పెట్టడం జరిగింది. నీలకంఠ ట్రేడర్స్, రెండో బైపాస్ రోడ్, వేములవాడ. New opening. ఇంకా సామాను కూడా తేలే. ఇగో మా బాబాయ్ క- మహేష్.
దానికి ఐదు వందలు వచ్చినాయిరా. సర్మానా చెప్పవా?
చెప్పిన. కొత్తగా తెచ్చిండు. ఇంకా షాపు స్టాక్ కూడా రాలే. షాపులో అవైలబుల్ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, మా బాబాయ్ మాట్లాడతాడు, షాప్ గురించి చెప్తాడట. తక్కువ ప్రైజ్లో లభిస్తాయి, ఎవరైనా సంప్రదించండి. మాట్లాడరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నీలకంఠ ట్రేడర్స్, వేములవాడ సెకండ్ బైపాస్ రోడ్, నంది సర్కిల్. మా దగ్గర ప్లంబింగ్, ఎలక్ట్రికల్, శానిటరీ అన్నీ మాకు కావాల్సిన అన్ని సామాన్లు మీ దగ్గర తక్కువ ధరలో దొరుకుతాయి. సో అందరూ సంప్రదించి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. బాస్.
కొత్తగా పెట్టిండు, వీళ్ళని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా కొద్ది కొద్దిగా అప్డేట్ చేస్తాండ్రు.